రామచంద్ర.
రెండు కొట్టి
ఇవి ఉంటాయి. మిగతా పంచభూతాలు ఇవన్నీ ఉంటాయి కదా, పంచీకరణ ఉంటాయి కదా, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియాలు, ఈశనేత్రాలు, ఇవన్నీ తోటి 96 తత్వాలతోటి స్థూల శరీరం తయారైంది. దాన్ని విడివిడిగా రాసి ఇవ్వచ్చు, చెప్పొచ్చు, పర్వాలేదు, అది వేరే. కానీ నోటితో ఏదైతే చెవులో చెప్పే మంత్రము పెన్నుతో రాసేది కాదు. అది చెవులో చెప్పాలి, శ్రవణేంద్రియంలో చెప్తుంది. శ్రవణేంద్రియం ఏంటంటే ఆకాశతత్వానికి, శబ్దము ఆకాశతత్వం అనమాట. ఆకాశతత్వము శ్రవణేంద్రియం శబ్దము కాబట్టి అది పరమాత్మ స్వరూపం కాబట్టి ఆ చెవిలోనే చెప్పాలి కానీ ఆ పేపర్తో రాసేది కాదనమాట. సరే, ఏదో ఎవరిని మనం అనుకోకూడదు, చేయకూడదు. సరే, అంతవరకు ఇంకా అయిపోయింది. కానీ మళ్ళీ దగ్గరికి పిలుచుకొని మంత్రము, మంత్రార్థం, మంత్ర రహస్యము, దాని యొక్క వివరణ కానీ ఇంకేది లేదు.
ఉందాయా?
ఏం లేదు సార్, అంతే ఇక.
అయ్యో, అట్లయితే కాదయ్యా.
పేపర్ ఇచ్చిండు, ఆ పేపర్ చదువుకోని అని చెప్పిండు.
అదే మీరు ఉపదేశం అనుకున్నారు అంతే.
అదే అదే అని.
రామచంద్ర నాలుగు అయిపోయింది. ఓయమ్మో, అట్లయితే ఓయా, భూమి నువ్వు కొన్నావు, పాసు బుక్ మీద నీ పేరేసి సీల్ కొట్టించిండు ఎంఆర్ఓ, నేను నీ చేతికి ఇచ్చిండు. ఇంకా అయిపోయి నీ ధాన్యం నీ ఇంటికి వస్తుందా?
రాదు.
పాస్బుక్ చేతిలో జోబులో పెట్టుకొని తిరుగుతున్నావు, మరి ఇంట్లో ధాన్యం వస్తుందా?
అమలు కాదు, ఎట్లా వస్తుంది?
రాదు.
దాన్ని దున్నాలి, పెట్టాలి, కావాలి, కాయాలి, పందులు కావాలి.
ధాన్యం వస్తుందా?
వాళ్ళ పేరే ఉంటుంది.
వాళ్ళ పేరే ఉంటుంది, మన పేరే ఉంటుంది.
అట్లా ఇది అంతే.
పరమేశ్వర.
మరి అంతే కదా మళ్ళా.
మరి అంతేనే కాదు చెప్పు.
ఎక్కడ గురువు? ఆ గురువుది ఎక్కడ అని.
సరే, ఇంకేదన్నా ఉందా?
మన అందరికి విచారణ చేస్తున్నాం.
కలిసినప్పుడు దండం పెడతాం, కలిసినప్పుడు దండం పెడతాం, సరే అంటాడు కదా.
సరే, ఏదైనా ఉందండి. సరే సరే, సంతోషం.
అంతే అంతే.
అందరికీ.
ఎవరు?